బాలనే రాములు కదా.
ఆ,
ఆ, సరే ఇప్పుడు చెప్పు, ఈ కాళ్ళు ఈ రెండు కాళ్ళకు రెండు వేరు వేరు మందులు ఇచ్చిన కదా.
ఆ, ఇచ్చిండ్రు కుడికాలు
ఇది కుడికాలు, కుడికాలుకి ఏం పెట్టినావు?
ఆయిల్ ఇచ్చిండ్రు, ఓ పౌడర్ ఇచ్చిండ్రు, దాన్నే వాడుకున్నా.
ఆ, పౌడరు. ఉమ్. కుడికాలకి ట్యూబ్లు ఇచ్చిన
దీనికి ట్యూబులు ట్యూబులు ఇచ్చిండ్రు, దాన్ని పెట్టు, దీనికి దానికి పెట్టకు అన్నారు.
టెనోవేట్, క్లోబెటిసాల్ టెన్.
అయితే మీరు పొద్దుగాల పెట్టినా కానీ సాయంత్రం వస్తావు పెట్టకన్నారు ఇవాళ.
అవును, ఇవాళ పెట్టలేదు.
ఉం? ఇంకా
ఇప్పుడు ఇవాళకి కరెక్ట్గా రెండు వారాలు అయింది.
రెండు వారాల ఇది కంప్లీటు కుడికాలు.
ఆ, ఏది కుడికాలది? ఆ,
అయితే ఇంకేమైతుందంటే ఇంకొక వారం రోజులు వాడితే ఇది నా కంట్రోల్ ఉంటుంది.
ఆ.
దీనికి ఇంకొకటి కొంచెం గీడు ఇంకొకటి ఇగో, ఆ, ఏదో కాదు ఇంకా ఉంది, పక్కా అయింది.
ఎడమ కాలుది, ఎడమ కాలుది ఇంకో కొంచెం ఉంది. కుడి కాలుదే ప పర్ఫెక్ట్గా పక్కా అయింది.
దాన్ని కంప్లీట్ చేసుకుంటే దాన్ని వదిలిపెట్టా, అదే వాడతా.
ఆ, ఆ.
ఆ.
ఏ ఇప్పుడు దురద రెండిటికి ఒకటేసారి తగ్గిందా? దురద ఉండేదా ముందు?
దురద దీనికి మొదలు తగ్గింది.
ఏది ఆయిల్ను పౌడర్ పెట్టిన దానికి?
ఆయిల్ పౌడర్ పెట్టేది దురద, ఇప్పుడు నాకు దురదే లేదు.
ఆ, ఆ, ఓకే.
ఉమ్.
ఇప్పుడు నీ కుడికాలకి ఆయిల్ పౌడర్ పెట్టిందేమో ఆయుర్వేదిక్ది, ఆయుర్వేదిక్ది.
ఆయుర్వేదిక్.
ఈ ఎడమ కాలుకి పెట్టిందేమో క్లోబిటిసాల్ టెనోవేట్ ఆయింట్మెంట్ అది.
ఉమ్. ఆ. ఆ. ఆ.
ఓకే, సో ఇది ఇంకా కొంచెం ఉంది ఎడమ కాలుది.
ఇంకా ఇంకా కొంచెం ఇగో గీడు ఉంది, ఇగో ఆ పుండు కూడా అవపడుతుంది నాకు
ఆ, ఆ. సో కుడికాలది అయితే పూర్తిగా తగ్గింది, ఇంకా వాడాలి.
కంప్లీట్. దాని కంప్లీట్ నాకు తగ్గేదానికే వాడుకుంటా, ఎందుకంటే దయ్యం దేవుడు దొరికింది నాకు ఇప్పుడు.
ఆ, సరే.
నిజం బాపు.
ఆ.
ఈ ఇప్పుడు నేను మళ్ళీ వాన పడుతుంది ఇంటికి పోయినా, వాన తగ్గింది. నేను చక్కగా ఇంటికి మీరు వస్తారు, మీరు ఇంకొక ఆయింట్మెంట్ ఇస్తా అన్నారు, తెచ్చుకుంటా.
ఇప్పుడు సీనుకి ఆయిల్ ఇచ్చిన, ఒకటి టానిక్ ఇచ్చిన, అది వాడు లోపలికి లోపల నుండి కూడా తీసేస్తుంది.
ఆ, ఆ. వాటిని ఎట్లా వాడాలో చెప్పు.
అది మూడు పూటలు వాడాలి. అది చెప్తా నేను, అది ఒకటి వాడాలి.
తేవాలా ఇప్పుడు? ఇప్పుడు పోయి తేవాలనా?
లేదు చెప్పేది నీగా.
ఆ.
ఇప్పుడు ఇది నేను చెప్పిన విధంగా ఇంకా ఆయిల్ ఉంది, పౌడర్ ఉంది, నిన్న చూపించినావు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఓకే, ఇంకా రెండు వారాలకు ఎక్కువ వస్తుంది అది.
ఎక్కువ వస్తుంది.
అది అయిపోయేదాకా వాడాలి.
ఉమ్, ఉమ్,
ఇప్పటి నుండి ఏం చేస్తావంటే ఆ ఇంగ్లీష్ ఎడమ కాలుకి వాడేది ఆ ఇంగ్లీష్ మందు ఆపేసి ఆపేసి కుడి కాలుకి ఏదైతే ఆయిల్ అది పెడుతున్నావో అదే పెట్టు,
ఉమ్, ఉమ్, ఆ. అగో అది నేను చేయబోతే మీరే అన్నారు.
సరేనా? అవును, నేనే నేనే అన్నా. ఇప్పుడు నీకు కూడా తెలవాలి కదా.
ఎందుకంటే ఈ బుర్ర అలిగింది కదా, ఇది పెడితే అయితే ఒకసారి పెట్టే మీకు దీన్ని పెట్టక ఇప్పుడే అన్నావు.
ఆ. అవును, సరేనా?
ఆ, ఆ, సరే.
ఈ ఇవాళ నుండి ఆ, ఈ ఆయిల్ పౌడర్ అంటే ఆయుర్వేదికే పెట్టు రెండు కాళ్ళకి.
ఇక టాబ్లెట్స్ అట్- అవి ట్యూబులు అట్నే ఉన్నాయి ఇక.
ట్యూబ్లు అట్లనే ఉండని, సరేనా?
ఆ, ఆ,
పూర్తిగా తగ్గిపోతుంది, సరేనా?
ఆ, ఆ.
రైట్. అది యుగంధర్
అదే రెస్పాన్స్ బాగానే ఉంది.
ఇప్పుడు మీరు ఆకు తీసుకుంటారా?
ఇప్పుడు తెలియాలి కదా మనకి ఇప్పుడు, అందుకనే
డాడీ
అదే
ఈ రో ఈ కాలుకి ప్యూర్గా ఆయుర్వేదిక్ నేను తయారు చేసింది ఇచ్చిన ఒక ఆయిల్ పౌడరు. ఈ కాలుకేమో క్లోబిటిసాల్ అని ఉంటుంది, టెనోవేట్ ఆయింట్మెంట్ అది.
అదే కంపెనీస్.
ఆ, అవి ఈ రెండు కాళ్ళకి పెట్టిన.
అది చర్మ వ్యాధికి వచ్చేది డాక్టర్ చేసింది ఇది.
అదే
అయితే డే వన్ నుండి రైట్ లెగ్కి ఏదైతే ఆయుర్వేదిక్ వాడిండో డే వన్ నుండి దురద లేదు.
ఇది సొంతం తాను చేసి
లేకపోతే దురదకు కూడా టాబ్లెట్లు రాశారు డాక్టర్, అవి వాడకు అని చెప్పిన.
ఇచ్చిన మళ్ళా
వాడకున్నా కూడా ఓన్లీ మీరు ఆయుర్వేదిక్ దాంట్లో దురదకి పెయిన్ తగ్గింది, నొప్పి తగ్గింది.
వాడకున్నా కూడా ఆ, నొప్పి కాదు, మొత్తం గజ్జిలాగా ఉన్నది ఆ పుండ్లంతా.
అన్నీ తగ్గుడు కాదు. ఇప్పుడు నేను ఇప్పుడు మీరు అన్నట్టు అది పోయేవారికి ఇది మళ్ళీ నేను కాలును నున్నగా చేస్తా,
ఇన్ఫెక్షన్ పోయిందా?
ఇప్పుడు ఇన్ఫెక్షన్ అది, ఇగో పెద్ద దురద అది మొత్తం, ఇగో ఏ, అంతా ఎట్లున్నది చూడు.
కాలు నున్నగా చేస్తా ఇప్పుడు సార్.
అదే.
ఆ, మొత్తం పోయింది అది, దురద తగ్గింది, పుండ్లు తగ్గినాయి, ఆ, మొత్తం తగ్గిపోయింది అట్లా అన్నట్టు.
ఉమ్.
ఇప్పుడు ఎందుకంటే ఆ పౌడరు ఆయిల్ మీద పెడతాను కదా, ఈ నలుపాకు పడుతుంది మీకు.
ఉమ్. ఉమ్.
అది పొద్దుటే పెట్టిన సాయంత్రం పెట్టకన్నాడు,
ఉమ్.
అదే అదే
నాకు క్లియర్ అవ్వపడది అన్నాడు.
తెలియాలి కదా అందుకని. సరేనా, అట్లా చేసి ఓకే.
ఇప్పుడు సీన్కి ఇచ్చిన రెండు ఏంటి సార్?
నేను ఆ ఓ టానిక్ ఇచ్చిన, ఒకటి ఆయిల్ ఇచ్చిన, అది ఎట్లా వాడాలో నేను చెప్తా. ఇక పూర్తిగా పోతుంది అది నీకు, ఓకేనా?